ఆల్ ఇండియా సైనిక్ స్కూల్ 2024 ప్రవేశ పరీక్షలు అనకాపల్లి జిల్లా నునుపతి గ్రామానికి చెందిన విద్యార్థి మేదర్శిరెడ్డి సత్తా చాటాడు. జాతీయ స్థాయిలో 43వ ర్యాంకు సాధించి ప్రతిభ కనబరిచాడు. స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించి చదువులో చిచ్చర పిడుగు అని నిరూపించుకున్నాడు.
అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం నునపర్తి గ్రామానికి చెందిన రాజేష్ స్వర్ణలతల కుమారుడు మేదర్శిరెడ్డి ఆల్ ఇండియా సైనిక్ స్కూల్ ప్రవేశ పరీక్షలో జాతీయ స్థాయిలో అత్యుత్తమ ప్రతిభ కనపరిచాడు. ఈ ఏడాది 6వ తరగతిలో చేరేందుకు జరిగిన ప్రవేశ పరీక్షలో 300 మార్కులకు గాను 283 మార్కులు సాధించి ఆల్ ఇండియా 43వ ర్యాంకును సొంతం చేసుకున్నాడు. ఫస్ట్ అటెంప్ట్లోనే స్టేట్ ఫస్ట్ ర్యాంకర్గా నిలిచాడు. బాల్యం నుండే చదువుతో పాటు క్రీడలు, పలు పోటీ పరీక్షలు, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో చాలా చురుగ్గా ఉండే మేదర్శిరెడ్డి పలు పతకాలను కూడా సొంతం చేసుకున్నాడు. హైదరాబాద్లోని ఓ ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుకుంటున్న మేదర్శిరెడ్డి విశాఖలోని వైజాగ్ సైనిక్ అకాడమీ సెంటర్లో ఆన్లైన్లో 2 నెలల ఆఫ్లైన్లో కోచింగ్ తీసుకొని స్టేట్ ఫస్ట్ ర్యాంకర్గా నిలిచాడు. SOF logic international aptitude exam తదితర పోటీ పరీక్షల్లో పతకాల పంట పండించాడు. ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో కూడా చాలా చురుగ్గా ఉంటాడు. మేదర్శిరెడ్డి సాధించిన విజయంతో తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, గ్రామస్తులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తమ కుమారుడు ఆల్ ఇండియా సైనిక్ స్కూల్ ప్రవేశ పరీక్షలో జాతీయ స్థాయిలో 43వ ర్యాంకు సాధించి రాష్ట్రంలో ప్రథమ స్థానంలో నిలవడం తమకెంతో ఆనందంగా తల్లిదండ్రులు రాజేష్, స్వర్ణలతలు సంతోషం వ్యక్తం చేశారు. ఫస్ట్ స్టాండర్డ్ నుండే తమ కుమారుడిలోని చురుకుదనాన్ని గుర్తించి ప్రోత్సహించామని చెప్పారు. పలు పోటీ పరీక్షల్లో సైతం మంచి విజయం సాధించారని తెలిపారు. భవిష్యత్తులో సివిల్స్ సాధించడమే లక్ష్యంగా పెట్టుకున్నానని మేదర్శిరెడ్డి తెలిపారు.
మా హస్బెండ్ రాజేష్, తిను మా అబ్బాయి మేదర్శి రెడ్డి. తినకి మొన్న All India Sainik School entrance exam 2024లో జరిగిన 6th standard entrance ఎగ్జామ్లో తినకి 283 marks out of 300 వచ్చాయండి. ఆల్ ఇండియా ర్యాంక్ 43 వచ్చింది అండ్ స్టేట్లో ఫస్ట్ ర్యాంక్ అండి. మేము ఫస్ట్ అటెంప్ట్లోనే ఇంత బాగా తెచ్చుకున్నందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము, చాలా గర్వపడుతున్నామండి.
దీనికి ఆన్లైన్ క్లాసెస్ అటెండ్ అయ్యాడు. క్లాసెస్ రెగ్యులర్గా స్కూల్కి వెళ్తూ ఆన్లైన్ క్లాసెస్ వైజాగ్ సైనిక్ అకాడమీలో అటెండ్ అయ్యాడు. అండ్ లాస్ట్ 2 మంత్స్ పర్మిషన్ తీసుకొని ఆఫ్లైన్ క్లాసెస్కి పంపించామండి. తను అప్పుడు రోజుకి దగ్గర దగ్గర 8 to 10 hours రోజు కష్టపడేవాడు. బాగా చదువుకున్నాడండి. అండ్ తిను చిన్నప్పటి నుండి కూడా తను చాలా యాక్టివ్గా అన్నింటిలోని పార్టిసిపేట్ చేసేవాడు. స్పోర్ట్స్ కానీ, కల్చరల్ యాక్టివిటీస్ కానీ, ఎడ్యుకేషన్ వైజ్ అన్నీ చాలా బాగా పార్టిసిపేట్ చేసేవాడు. అండ్ చాలా మెడల్స్ అన్ని కూడా తెచ్చుకున్నాడు చిన్నప్పటి నుండి. అండ్ ఈ రోజు ఈ స్థాయిలో తను విజయం సాధించడం మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
మా బాబు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్నందుకు మేము నిజంగా గర్వపడుతున్నాము. మేము స్కూల్ టీచర్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ కూడా, వైజాగ్ సైనిక్ అకాడమీకి అందరికీ కూడా మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము.
హాయ్ అండి. Bhaskar sir, Vizag Sainik academy Bhaskar sir మాకు ఏదైనా డౌట్ ఉంటే ఫోన్ చేస్తే చెప్పేవారు. ఏమైనా చిన్న చిన్న ట్రిక్స్ ఉంటే, ఫాస్ట్గా అయిపోయే ట్రిక్స్ ఉంటే చెప్పేవారు. నేను ఈ స్థాయిలో ఉండడానికి కారణం మా సార్ భాస్కర్ సార్. నా పేరెంట్స్, టీచర్స్ అండ్ రిలేటివ్స్కి thanks చెప్తున్నాను. అలాగే భాస్కర్ సార్కి స్పెషల్ thanks చెప్తున్నాను.
చదువుతో పాటు అనేక అంశాల్లో మేదర్శిరెడ్డి చిచ్చర పిడుగు అని నిరూపించుకుంటున్నాడు. బాలుడి ప్రతిభ చూసి కుటుంబ సభ్యులు కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు.